Hi everyone, non veg clean చేసేటప్పుడు మనం పసుపు ఇంకా సాల్ట్ మాత్రమే యూజ్ చేసి క్లీనింగ్ అనేది చేస్తాము. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి నీచు స్మెల్ అనేది లేకుండా చికెన్ కానీ mutton ఏదైనా సరే నాన్ వెజ్ అనేది చాలా ఫ్రెష్గా నీచు స్మెల్ అనేది లేకుండా మంచిగా ఉంటుంది. సో ఫస్ట్ మనము సాల్ట్ ఇంకా పసుపు అనేది యాడ్ చేసేసుకొని, లేదంటే ఫస్ట్ మనం లెమన్ అయినా ఒక స్లైడ్ అనేది కట్ చేసేసుకొని ఈ విధంగా మనము జ్యూస్ అనేది తీసుకొని, అంటే హాఫ్ కేజీకి ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. 1 కేజీ తీసుకున్నామంటే 1 లెమన్ అనేది యూజ్ చేస్తే సరిపోతుందండి. ఇందులోకి మనం పసుపు ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా బ్రష్ చేస్తూ నీట్గా ఇందులో నుంచి వాటర్ అనేది వచ్చే విధంగా మనము మ్యారినేట్ చేసినట్టుగా ఇలా చేసేసుకొని తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా వాష్ చేసామంటే నీచు స్మెల్ అనేది లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే ఫాలో చేయండి.